నోయ్ అందరికి స్వరాజ్యమిదిగోనోయ్. ఆగస్టు 15 నేడే నోయ్ అందరికి స్వరాజ్యమిదిగో నోయ్. ఎందరో యువకుల రక్తాన్ని బలిగొంది, ఎందరో యువతుల ప్రాణాల్ని బలిగొంది, అందరికి జోహారులర్పించుదా, వారందరికి జోహారులర్పించుదా. ఆగస్టు 15 నేడే నోయ్ అందరికి స్వరాజ్యమిదిగో నోయ్. 150 ఏండ్ల పరప్రభుత్వము క్రింద నలిగింది చిక్కింది నాసరిల్లిన దేశం. 150 ఏండ్ల పరప్రభుత్వము క్రింద నలిగింది చిక్కింది నాసరిల్లిన దేశం. ప్రజలకే పాలన వచ్చింది, మన ప్రజలకే పాలన వచ్చింది. ఆగస్టు 15 నేడే నోయ్ అందరికి స్వరాజ్యమిదిగో నోయ్. ఓం నమః శివాయ.
బాగుంది. వరుసనే ఇంకా పాడవలసిన వాళ్ళు ప్రారంభించండి.
భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, పోసి నవ్వుల బాపూజీ, చిన్ని పిలక బాపూజీ, భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, కులమత భేదం వలదన్నాడు, కలసి బ్రతికితే బలమన్నాడు, కులమత భేదం వలదన్నాడు, కలిసి బ్రతికితే బలమన్నాడు, మానవులంతా ఒకటన్నాడు, మనలో జీవం పోశాడు. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, నడుం బిగించి లేచాడు, అడుగు ముందుకు వేశాడు, నడుం బిగించి లేచాడు, అడుగు ముందుకు వేశాడు, కదం తొక్కుతూ పదం పాడుతూ కదం తొక్కుతూ పదం పాడుతూ దేశం దేశం కదిలింది. గజగజలాడెను సామ్రాజ్యం, మనకు లభించెను స్వాతంత్రం. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, పోసి నవ్వుల బాపూజీ, చిన్ని పిలక బాపూజీ. సత్యహింసలే శాంతి మార్గమని జగతికి జ్యోతిని వెలిగించాడు. సత్యహింసలే శాంతి మార్గమని జగతికి జ్యోతిని వెలిగించాడు. మానవ ధర్మం బోధించాడు, మహాత్ముడై ఇలా వెలిశాడు. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, పోసి నవ్వుల బాపూజీ, చిన్ని పిలక బాపూజీ. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. ఓం నమ శివాయ.
ఇంకొకరు ఎవరైనా?
మాటలతో మన దేశభక్తినే చాటుదము. ఏ నెల తేటల మాటలతో మన దేశభక్తినే చాటెదము. సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు, మన దేవికి ఇవ్వాలి హారతులు. గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, ఈ నెల తేటల మాటలతో మన దేశభక్తినే చాటుదము. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, ఈ నెల తేటల మాటలతో మన దేశభక్తినే చాటుదము. సాయిరామ్.
భక్తవత్సలం గారు
ప్రారంభించండి.
ఇందాక
లో సైనికుడా, భారతకు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. బార్డర్లో సైనికుడా, భారతకు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి నిన్ను కన్ను జన్మనిచ్చెను, ఏ తల్లి. సాయిరామ్. కన్న తల్లి పాదాలకు వందనాలులే. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను జై కిసాను నీకు సలాంలే. బాటలో సైనికుడా, భారతకు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరమన్నా మన నినాదమే, టైగర్లా గుండెలలో సింహ గర్జనయే. వందే మాతరమన్న మన నినాదమే, టైగర్లా గుండెలలో సింహ గర్జనయే. ఎగిరింది ఎగిరింది జాతి పతాకం, ఎగిరింది ఎగిరింది జాతి పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం, మన భారతదేశం. బాటలో సైనికుడా, భారతకు రక్షకుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరమన్న మన నినాదమే, టైగర్లా గుండెలలో సింహ గర్జనై. వందే మాతరమన్న మన నినాదమే, టైగర్లా గుండెలలో సింహ గర్జనై. ఎగిరింది ఎగిరింది జాతి పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం, మన భారతదేశం, మన భారతదేశం. సాయిరాం గురు, అందరికీ ధన్యవాదాలు.
చాలా బాగుంది, చక్కగా ఉంది.
ఇంకెవరైనా?
నీవు లేని తావే లేదు నా మదిలో అమ్మా.
తీసే.
నీవు లేని తావే లేదు నా మదిలో నిలిచిపోవమ్మా. నెలరాజు కాని దినరాజు కాని, నెలరాజు కాని దినరాజు కాని, నీ సైగలోనే నడిచేను తల్లి. పూలోని మధువు శిలలోన జలము నీ కరుణతోనే నిలిచేను తల్లి. ఓ అమ్మా, నీవు లేని తావే లేదు నా మదిలో నిలిచిపోవమ్మా. కన్నీరు కాని పన్నీరు కాని, కన్నీరు కాని పన్నీరు కాని, చిరునవ్వుతోనే జీవిందుమమ్మా. ఈ లోకులంతా నీ పాపలమ్మా, లాలించవమ్మా పాలించవమ్మా. ఓ అమ్మా, నీవు లేని తావే లేదు నా మదిలో నిలిచిపోవమ్మా. నా మదిలో నిలిచిపోవమ్మా.
జై సాయిరామ్. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచన హారము గళమున మెరయగా, పీతాంబరముల శోభల నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరములు బంగారు గాజులు, ముద్దులలుకు పాదమ్ముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగా, సౌభాగ్యవతులు సేవల నందగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్త జనుల మా కల్పవల్లివై, కమలాసనవై కరుణ నిండగా, కనక వృష్టి కురిపించే తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత, రవికిల సోమిని రమణి మణివై, సాధు సజ్జనులు పూజలందుకొనగా, శుభములు నిచ్చే దీవెనలీయగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచన, వెంకటరమణుని పట్ట పురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబులు బంగారు తల్లి, పురందర విట్టలుని పట్ట పురాణి, శుక్రవారము పూజలందుకొనగా, సాయంకాలపు శుభగడియలలో, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
చెప్తావా?
అయిపోయింది బాబాయ్ గారు.
బాగుందమ్మా.
నేను పాడండి.
మాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా. నేడే స్వాతంత్ర్య దినం, వీరుల త్యాగ ఫలం, నేడే స్వాతంత్ర్య దినం, వీరుల త్యాగ ఫలం, నేడే నవోదయం, నేడే ఆనందం. ఓ పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. స్వాతంత్ర్యం వచ్చనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయ్, స్వాతంత్ర్యం వచ్చనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయ్, సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయం అనుకుంటే పొరపాటోయి. ఆగకోయి భారతీయుడా, కదలి సాగబోయి ప్రగతిదారులా, బాగకోయి భారతీయుడా, కదలి సాగబోయి ప్రగతిదారులా, పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా. ఆకాశం అందుకొనే ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగం ఇంకొక వైపు. ఆకాశం అందుకునే ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగం ఇంకొక వైపు. అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు, అలముకున్న ఈ దేశం ఎటు దిగజారు. కాంచబోయి ఈ నేటి దుస్థితి, ఎదిరించబోయి ఈ పరిస్థితి, కాంచబోయి నేటి దుస్థితి, ఎదిరించబోయి ఈ పరిస్థితి. పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా. పదవి వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా భేదాలు చెలరేగే నేడు. పదవి వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా భేదాలు చెలరేగే నేడు. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునే వాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునే వాడే.
స్వార్థమే అనర్థదాయకం, అది చంపుకొనుట క్షేమదాయకం. స్వార్థమే అనర్థదాయకం, అది చంపుకొనుట క్షేమదాయకం. పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం. సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం. ఏకదీక్షతో గమ్యం చేరిన నాడే లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం. లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం. పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా, పాడవోయి భారతీయుడా.
భారతదేశం మనమంతా భారతీయులం. వంటి భరత భూములు పుట్టడమే మన పుణ్యం. దేశమాత గౌరవాన్ని పంచడమే మన ధర్మం. మన దేశం భారతదేశం, మనమంతా భారతీయులం.
ఎవరు సరస్వతి అండి మనవడు.
ఉన్నతమైన హిమాలయాలతో మింగినందునే మన కీర్తి. జల జల పారే జీవనదులతో పులకించనే పుడమి తల్లి. బుద్ధుడు ధర్మం నేర్పాడే, నా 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 నా, భగవాని గీతాన్ని తెలిపాడే, నా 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 నా, ప్రపంచానికి మార్గం చూపే జ్ఞానం ఇక్కడ ఉదయించింది. తెలుసుకో తెలుసుకో మన దేశం భారతదేశం, మనమంతా భారతీయులం.
నాకు రాలేదులే.
ఇది మన దేశం కన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా.
మన గతమంతా ఒకటేనన్నా, మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. హుసేను తండ్రి హాసిం హాయ్ హాయ్, హాసిం తండ్రి కాసిం హాయ్ హాయ్, కాసిం తండ్రి లతీఫ్ హాయ్ హాయ్, లతీఫ్ తండ్రి షరీఫ్ హాయ్ హాయ్, షరీఫ్ తండ్రి శంకర్ హాయ్ హాయ్. మతాలు గతాలు మారినా మన తాతలు తండ్రులు మారరురా. మతాలు గతాలు మారినా మన తాతల తండ్రులు మారరురా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. జాన్సన్ ఫాదర్ జేమ్స్ హోయ్ హోయ్, జేమ్స్ ఫాదర్ జిప్సన్ హోయ్ హోయ్, జిప్సన్ ఫాదర్ జైపాల్ హోయ్ హోయ్, జైపాల్ ఫాదర్ జైరా హోయ్ హోయ్.
అందరూ పెడుతుంటేనే పెట్టను, ఎవరో పెడుతుంటే ఎవరు పెడతా బాగుంది. ఎందుకు చాలామంది
గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. మతము పేరుతో ఒకడు ఒకడు మాతృభూమిని చీల్చి చీల్చి మారణ హోమము చేసి చేసి మానని గాయం చేసి చేసి కారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు. కారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. హిమగిరి కొండలు మనవే మనవే, హిందూ సాగరం మనదే మనదే. హిమగిరి కొండలు మనవే మనవే, హిందూ సాగరం మనదే మనదే. పచ్చని బంగారు భూములు, లెక్కకు మించిన భాషలు. పచ్చని బంగారు భూములు, లెక్కకు మించిన భాషలు. జమ్మూ షిలాంగు ఢిల్లీ మనవే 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 మనవే. చెన్నై బొంబాయి బెంగాల్ మనదే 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 మనదే. జమ్మూ షిలాంగు ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. మనదే విశాల భారతం, బోలో వందే మాతరం. మనదే విశాల భారతం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం.
పుత్రీ వందనం, శ్రీవరలక్ష్మీ వందనం, శ్రీవరలక్ష్మీ వందనం, బ్రోవుము తల్లి వందనం, సాగర పుత్రీ వందనం, శ్రీవరలక్ష్మీ వందనం, శ్రీవరలక్ష్మీ వందనం, బ్రోవుము తల్లి శ్రీనాథనునికి అతి ప్రియమైన కమలము వంటి కన్నులు, కంటికి మించిన రూపంబు, రూపుకు మించిన శ్యామంబు, రూపుకు మించిన శ్యామంబు. సాగర పుత్రి వందనం, శ్రీవరలక్ష్మి వందనం, శ్రీవరలక్ష్మి వందనం, బ్రోవుము తల్లి వందనం. నారాయణుని హృదయములోన వెలసిన లక్ష్మి గజలక్ష్మి, గజ సేవితముగ గజలక్ష్మి, జ్ఞానము నింపు మాకు ధనలక్ష్మి, జ్ఞానము నింపు మాకు ధనలక్ష్మి. సాగర పుత్రి వందనం, శ్రీవరలక్ష్మి వందనం, శ్రీవరలక్ష్మి వందనం, బ్రోవము తల్లి వందనం.
మీరు పాడతారు.
ముంబైలోన వెలసిన లక్ష్మి మహాలక్ష్మి, ధనమును నిమ్ము మాకు ధనలక్ష్మి, ధనమును నిమ్ము మాకు ధనలక్ష్మి. సాగర పుత్రి వందనం, శ్రీవరలక్ష్మి వందనం, శ్రీవరలక్ష్మి వందనం, బ్రోవుము తల్లి వందనం, బ్రోవుము తల్లి వందనం, బ్రోవుము తల్లి వందనం.
ఇవాళ అమ్మలో ఏం చెప్తానో చెప్పేది పెద్దగా ఏం లేకుండా.
బాగుందక్క, చాలా బాగుంది పాట.
రామ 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 జయ రామ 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 దశరథ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖవర్ధన రామ రామ రామ.